హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము పెరుగు తోటకూర మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. మామూలుగా పెరుగు తోటకూర పప్పు చేస్తాము, మనం మామిడికాయ పప్పు కూడా విడిగా చేస్తాము. కానీ పెరుగు తోటకూరలో మనకి చింతపండు బదులు మామిడికాయ యూజ్ చేస్తే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో దీనికి ఒక కట్ట పెరుగు తోటకూర తీసుకున్నానండి, కొంచెం పెద్ద కట్ట అది, అంటే వన్ పౌండ్ పైనే తీసుకున్నాను నేను. దానికి రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఏంది రెండు మామిడికాయలు తీసుకున్నాను అనుకోవద్దు, మాకు ఇక్కడ ఈ మామిడికాయలు అసలు పులుపు అనేది లేదు, చాలా చప్పగా ఉన్నాయి. ఆ రెండు మామిడికాయలు కూడా సరిపోకపోవచ్చు, ఇంకా కొంచెం చింతపండు లేకపోతే అంత లాస్ట్లో నిమ్మరసము పిండుకోవాలి మనము. అదే మనకి ఇండియాలో అయితే పునారస కాయలు దొరుకుతాయి, అవి చాలా పులుపుగా ఉంటాయి కాబట్టి సగం కాయ అయినా సరిపోతుంది దానికైతే. అండ్ అదర్ దాన్ మామిడికాయ పెరుగు తోటకూర మనము పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు వచ్చేసి పోపు కోసం తీసుకున్నాను. ముందుగా ఒకటిన్నర కప్పు పెసరపప్పు ఇలా కడిగి కొంచెం నానబెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా వేసేయచ్చు కుక్కర్ అయితే మనకి. దాంట్లోకి మనము మామిడికాయ నేను తొక్కు తీయనండి, బాగా వాష్ చేసేసి డైరెక్ట్గానే చివుతాను. పెరుగు తోటకూర కూడా ఆకులు ఆకులుగా వేస్తే తాళ్ళు తాళ్ళుగా కనిపిస్తుంటుంది మనకు ఉడికిన తర్వాత కూడా. కాబట్టి ఇలా మామిడికాయలు సన్నగా చివుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకొని పెరుగు తోటకూర సన్నగా చాప్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా వస్తుంది. అండ్ మనకి పూ కొంచెం కొంచెం చంకీగా తగులుతుంది, అటని పూర్తిగా ఆకులు ఆకులుగా తళ్ళు తాళ్ళుగా లేకుండా ఉంటుంది. ఇలా మొత్తము సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను కొంచెం ఆకుకూరకి ఎక్కువగానే వాడతానండి ఆకు, ఆకుకూర పప్పుకో కొంచెం వేస్తే అది ఉత్త పప్పులాగా ఉంటుంది తప్పితే ఆకుకూర పప్పులాగా ఉండదు. అండ్ ఇలాంటి టైంలోనే కదా పిల్లలకి కొంచెం కొంచెం ఎక్కువగా ఆకులు తినిపించడానికి ఛాన్సెస్ ఉంటాయి. పప్పులో వేసేసి మ్యాష్ చేస్తాం కాబట్టి వాళ్ళు సైలెంట్గా తినేస్తారు అంత నెయ్యి వేసి కలిపేసి పెట్టేస్తే. అండ్ ఇప్పుడు మనము ఆ పప్పులో, నానబెట్టిన పప్పులో ఈ కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసేసి కుక్కర్లో అయితే ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇన్స్టాపాట్లో నేను ఒక సిక్స్ మినిట్స్ పెడుతున్నాను. సిక్స్ మినిట్స్ పెడితే మనము కనీసము పప్పు గుత్తితో కూడా వెనపాల్సిన అవసరం లేదండి, గంటితోటే వెనిపేసుకోవచ్చు, అంత మెత్తగా వస్తుంది. సో నేను సిక్స్ మినిట్స్ పెడుతున్నాను. అండ్ ఈ పెరుగు తోటకూర పప్పుకి నేను మీరు చూస్తే మామిడికాయలు సన్నగా స్లైస్ లాగా చేయడమే కాకుండా ముట్టి కూడా వేశాను. ముట్టే ఎందుకు పైనుండే ఆ స్కిన్ కొంచెం ఉంది కాబట్టి వేసినా అనుకోవద్దు. ఆ ముట్టె వేసినప్పుడు పెరుగు తోటకూర పప్పులో కానీ లేకపోతే మనకి మామిడికాయ పప్పులో కానీ వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది. సో ఆ ఉడికిన తర్వాత ఆ ముట్టి మనం తింటున్నప్పుడు చాలా ఆ జ్యూసెస్ భలే వస్తుంటాయి దాంట్లో నుంచి. అందుకోసమే నేను ముట్టెలు వేసాను, రెండు ముట్టెలు వేసాను. ఇప్పుడు ఒక సైడ్ మనము పోపుకి పెట్టేసుకొని నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేస్తే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు పప్పుకి. దాంట్లో లాస్ట్లో కరివేపాకు వేసుకొని చూసారా పప్పు ఎంత మెత్తగా మ్యాష్ అయిపోయిందో. అండ్ ముట్టెలు కూడా అందులో నుంచుతాను, నేను తీయను, అది అన్నంతో పాటు పప్పుతో కలిపి తింటారు.
పోపు వేసేసి మనకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు, కొంచెము చిక్కగా ఉంటే వాటర్ అది పోస్తాం కదా, మళ్ళీ స్మెల్ రాకుండా కొంచెం సేపు లైట్గా తుక్కుతుక్కులాగట్టు ఉడి ఉడికించాలి. పెసరపప్పు కదా, టూ మచ్గా మనకి తెరలాల్సిన అవసరం లేదు. లైట్గా తుక్కుతుక్కులాడినిచ్చి దాన్ని ఆపేసుకుంటే మనకి వేడివేడిగా ఉండే పెరుగు తోటకూర మామిడికాయ పప్పు రెడీగా ఉంటుంది. దీన్ని వేడివేడి అన్నంతో వేసి నెయ్యి వేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి. Thank you.